మహాపరిశుద్ధును మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అతిశక్తి కలిగిన నామంలో అందరికీ వందనములు. ఈ దిన వాక్యధ్యానాన్ని చూసుకున్నట్లయితే లూకా గారు రాసినటువంటి అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు నేను చదువుతున్నాను. అంతియోకయలో ఉన్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమెయోను, కురేనీయుడైన లుకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయోను, సౌలు అను ప్రవక్తలు బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. దేవుడికి మహిమ కలుగునుగాక. మన మూల వాక్యాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా, వారు అంటే ఎవరెవరు ఉన్న వీరంతా కూడా ప్రవక్తలు అని రాయబడింది. ఎవరు? బర్నబా కానీ, సుమెయోను కానీ, లుకియా, ఇంకా హేరోదు, ఇంకా మనయోను, సౌలు, ఈ ఐదుగురు కూడా అక్కడ ప్రవక్తలుగా ఉన్నారు, బోధకులుగా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారండి అని చూస్తే అక్కడ వాళ్ళంట ఆ రోజు రాత్రి కాలంలో ప్రభువును సేవించుచు అంటే ఆరాధిస్తూ ఉపవాసం చేశారంట. అసలు వీళ్ళకి ఈ ఐడియా ఎందుకు వచ్చింది? అప్పటి వరకు వీళ్ళు ఒకరికొకరు ఆర్థికంగా సహాయం చేసుకున్నారు, అప్పటి వరకు వీరు ఒకరికొకరు ప్రార్థనలు చేసుకున్నారు, అప్పటి వరకు ఒకరికొకరు బలపరుచుకున్నారు, అంతవరకే తెలుసు అనమాట వీళ్ళకి. అయితే వీళ్ళు ఎందుకు మరి ఆరాధిస్తూ కూడా ఉపవాస ప్రార్థన చేయాలి అని కోరుకున్నారో వీళ్ళు 12వ అధ్యాయంలో చూస్తే 5వ వచనం చూసుకున్నప్పుడు పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఆ రాత్రియే పేతురు 2 సంకెళ్ళు బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించి ఉండగా అక్కడికి ప్రభుదూత 7వ అధ్యాయంలో ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. అది మనం చూస్తూ ఉంటాము. అయితే వీళ్ళు ఎందుకు సంఘంగా చేరి ఆరాధించాలి ఉపవాసముతో ఉన్నప్పుడు అని అనుకున్నారంటే, అక్కడ చెరసాలలో పేతురున్నప్పుడు వీళ్ళు సంఘంగా కూడుకుని అత్యాసక్తితో ప్రార్థనలు మాత్రమే కాకుండా వాళ్ళు ఆరాధించినట్లుగా వారు తెలుసుకున్నారు. అంటే దేవుణ్ణి అధికంగా ఆరాధించి అధికంగా స్తుతిస్తే తప్పకుండా ప్రార్థన వెంటనే వింటాడు దేవుడు అనేటువంటి ఒక అంశం వీరికి అర్థమయ్యి వీళ్ళ నెక్స్ట్ చాప్టర్లోనే ఈ ఐదుగురు ప్రవక్తలు కలిసి ఆరాధిస్తూ సేవిస్తూ దేవుడికి ఉపవాస ప్రార్థన చేస్తుండగానే మూడవ వచనంలో చూసాం కదా, పరిశుద్ధాత్ముడు వారి పైకి వచ్చేసాడంట. వాళ్ళు స్తుతిస్తూ ఉండగానే, వాళ్ళు ఆరాధిస్తూ ఉండగానే, వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుడు వారితో వచ్చి మాట్లాడినట్టుగా కనిపిస్తూ ఉంది. మరి ఈరోజు మనము చేసే ప్రార్థన ఎందుకు దేవుడి దగ్గరికి వెళ్తుందా లేదా అనే గ్యారంటీ లేకుండా ఉన్నాము. మనకేం కావాలి అంటే ఫస్ట్గా మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మన ఇంటికి ఒక చుట్టాలు వచ్చారనుకోండి, లేదా మన ఇంటి ముందు నుంచి తెలిసిన వ్యక్తి వెళ్తున్నాడు అనుకోండి, పొరపాటున అంకుల్ ప్లీజ్ రండి అని అన్నాక పిలిచిన వ్యక్తిని ఏం చేస్తామో అలా నిలబెట్టి పంపించేస్తామా? ఫస్ట్ ఏం చేస్తాము? చైర్ వేస్తాము. కూర్చోపెట్టాక ఏం చేస్తాము? అతనికి అంకుల్ మంచోడు, అలా చేస్తారు, ఇలా చేస్తారు, అలా ఆదుకుంటారు, ఇలా ఆదుకునేవారు మమ్మల్ని చిన్నప్పుడు అని అలా కాసేపు పొగుడతాం. తర్వాత కొంచెం మంచినీళ్ళు ఇస్తాము, లేదా టీ టిఫిన్ ఏదో ఒకటి పెడతాము. అప్పుడు అతనికి ఏమైనా చెప్పాల్సింది ఉంటే చెబుతూ ఉంటాము. నెక్స్ట్ మన ప్రాంతానికి ఒక అధికారి వస్తే, ఒక అధికారి మన ప్రాంతానికి వచ్చి మన ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ అతనికి రాసి పేపర్ తన చేతిలో పెట్టాలి అంటే ముందుగా అతనికి చైర్ వేస్తారు. స్టేజ్ పైన పెద్ద చైర్ వేస్తారు అతనికి, ఎలా పెద్ద ఆడంబరాలతో కూడుకున్న చైర్ వేస్తారు. అంతేకాకుండా చాలా పూల కుండీలు, బొకేలు, పూలదండలు ఇస్తారు. ఆ తర్వాత అతని గురించి మంత్రి గారు ఇంత గొప్పోడండి, మంత్రి గారు అంత గొప్పోడని అతనికి చాలాసేపు పొగిడి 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 అప్పుడు విజ్ఞాపన పత్రాన్ని ఇస్తూ ఉంటారు. అంటే ఆఫ్టర్ ఆల్ ఈ లోకంలో ఒక వ్యక్తికి ఒక విజ్ఞాపనా పత్రం ఇవ్వాలంటేనే, ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వాలంటేనే అతనికి ఒక కుర్చీ వేసి అతనికి సన్మానం చేసి శాలువాలు కప్పి దండలేసి దండం పెట్టి అతన్ని పొగిడి మర్యాద చేసిన తర్వాత ఇస్తున్నారే. మరి దేవాది దేవుడు, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజైన దేవాది దేవుడే వచ్చి నీ ప్రార్థన వినాలంటే పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అని చెప్పి డైరెక్ట్గా నువ్వు ప్రార్థనలోకి వెళ్ళిపోతే, డైరెక్ట్గా నువ్వు విజ్ఞాపనలోకి వెళ్ళిపోతే నీ ప్రార్థన ఎలా వింటాడు దేవుడు? ముందుగా ఆయన ఏమంటాడు? ఆయనకంట ఇజ్రాయేల్ స్తుతుల సింహాసనం ఆయనకి ఇష్టమంట. అంటే ముందుగా మనం ఏం చేయాలంటే ఆయనను కేవలం స్తుతించాలి. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో? పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, సర్వాధికారి, ఆత్మస్వరూపి, సత్యస్వరూపి, సర్వశక్తిమంతుడు, ఎలోహిం, ఎల్ ఎల్ ఎలోహిం, ఎల్ ఎలోహే, చాలా పేర్లున్నాయి దేవుడికి. అలా అవన్నీ పెట్టి అతన్ని ఎప్పుడైతే మనం దేవాదేవుణ్ణి పొగుడుతూ ఉంటామో, ఆయనను స్తుతిస్తూ ఉంటామో, అక్కడ పరలోకంలో దూతలు చేసే పని కూడా అదే కదా, పరిశుద్ధుడు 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 అని. కానీ ఆయన కంట నీచులమైన పాపులమైన మనం ఎప్పుడైతే మోకరించి, మోకాళ్ళు ఒబిడియన్స్ గుర్తండి, విధేయతకు గుర్తండి. ఏదో పడుకుని ప్రార్థిస్తాను అంటే ఒక రోగం వస్తే అలా పడుకుని ప్రార్థన చేయి, అప్పుడు దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఎలో చేస్తారు దేవుడు అప్పుడు. కానీ అంతా బాగుంది కానీ మోకాళ్ళు వేయలేను, అంతా బాగుంది కానీ కుర్చీలో కూర్చుంటాను, కింద కూర్చోలేను అంటే నిజంగా కూర్చునే స్థితి తీసుకొస్తాడు దేవుడు ఆ టైంలో. కాబట్టి చక్కగా నిలువు మోకాళ్ళు వేసుకుని చక్కగా దేవుడి వైపు చేతులెత్తి మోషేలాగా రెండు చేతులు పైకి లేపి చక్కగా అయ్యా ఆయన్ని స్తుతిస్తూ చాలాసేపు స్తుతిస్తూ స్తుతిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆయన వెంటనే మన మధ్యలోకి వచ్చాక ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతి మొదలు పెట్టాలి. ఏ రకంగా? అయ్యా ఈ రకంగా ప్రాణంతో ఉన్నానంటే నీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు ప్రభా, ఇంతకాలం ఆయుష్ ఇచ్చావంటే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు అయ్యా, మాకు మంచి ఇల్లు ఇచ్చావయ్యా, మంచి భర్తనిచ్చావయ్యా, మంచి భార్యనిచ్చావయ్యా, మంచి పిల్లల్ని ఇచ్చావయ్యా, మంచి సంఘ నాయకుడిని ఇచ్చావయ్యా, మంచి ఆత్మీయ తండ్రిని ఇచ్చావు ప్రభా, మంచి సంఘం ఇచ్చావు ప్రభా అని అన్నిటిని బట్టి తనకి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ అతన్ని ఇంకొంచెం పొగడాలి, ఇంకొంచెం పొగడాలి. ఆ పొగిడిన తర్వాత ఫస్ట్ స్టేజ్ ఏంటంటే స్తుతించాలి. సెకండ్ స్టేజ్ అతనికి కృతజ్ఞతలు తెలపాలి. ఏమేమి మంచి చేశాడో మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మీరు భూమి మీద పడ్డ సెకండే కాదు, తల్లి గర్భంలో పడ్డ సెకండ్ మొదలుకొని ఈరోజు ఈ వాక్యం వింటున్న సెకండ్ వరకు కూడా దేవుడు మీలో చేసిన కార్యాలు, దేవుడు మీకు మీ కుటుంబానికి చేసిన అద్భుతాలు, సూచక్రియలు జ్ఞాపకం చేసుకుంటే అసలు మన బ్రతుకు సరిపోదు ఆయన్ని ఆరాధించడానికి కానీ స్తుతించడానికి కానీ కృతజ్ఞత స్తుతులు తెలపడానికే. కానీ ఇలా తెలిపిన తర్వాత మూడోదిగా అప్పుడు మనం ఏం చెప్పాలంటే విజ్ఞాపన ప్రార్థన మొదలు పెట్టాలి. అప్పుడు దేవుడు వినటానికి సిద్ధంగా ఉంటారు. అప్పుడు నాలుగోది ప్రార్థన. అప్పుడు నువ్వు హృదయపూర్వకంగా దేవుడికి ప్రార్థన చేస్తూ ఉండాలి ఆటోమేటికల్గా. అప్పుడు చివరిగా మనం చేయాల్సింది ఏంటంటే మళ్ళా కృతజ్ఞత. దేనికి? ఇంతవరకు అడిగిన ప్రతిదానికి నువ్వు చేయబోతున్నావు అని నమ్ముతున్నాను ప్రభా. ఎందుకంటే దేవాది దేవుడి నామంలో, యేసుక్రీస్తు నామంలో మీరు ఏదైతే అడుగుతున్నారో అది పొంది ఉన్నామని నమ్మమని దేవాది దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఆ నమ్మకంతో ఏదైతే ఇప్పటిదాకా విజ్ఞాపనలు అడిగామో, విజ్ఞాపనలు చేశామో వాటన్నిటికీ దేవుడు సమాధానం ఇవ్వబోతున్నారని చెప్పి నమ్మి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా చేయాలి మనము. అలా చేసినప్పుడు అది ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అపోస్తల కార్యాలు 12:4-6 చూసినప్పుడు వాళ్ళు ఆర్థికంగా మాత్రమే ఒకరికొకరు ఆదరించుకుంటూ ఉండేవాళ్ళు. 100వ కీర్తన 1-2 చూసుకున్నప్పుడు మనం అక్కడ ఉత్సాహగానంతో దేవుని సన్నిధికి రావాలి, ఉత్సాహంతో దేవుని స్తుతించాలి, ఉత్సాహంతో దేవుడిని ఆరాధించాలి. అప్పుడు మన ప్రార్థన విజ్ఞాపన దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. ఉత్సాహధ్వని కావాలి. ఆయన సేవించడానికి ఆరాధనకి అర్థం అప్పుడు స్తుతి యాగం చేయాలి మనము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, విజ్ఞాపన ప్రార్థనలు చేయాలి.
అప్పుడే మన ప్రార్థనకి విలువ ఉంటుంది తప్పకుండా. క్రీస్తుని కూర్చోపెట్టాక, మధ్యలోకి వచ్చాడని తెలిసాక అప్పుడు ప్రార్థన మనం మొదలు పెట్టాలన్నమాట. ఇంకా దేవుడు ఏం చెప్పి మన ప్రార్థన దేవుడు వినాలంటే ఇంకా మనము మత్తయి సువార్త 6:33-34 చూస్తాం కదా, ముందుగా ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతికే వరంగా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు ఏం కావాలో సమస్తం సమకూరుస్తాడు. అది ఉద్యోగమా, ఆర్థిక ఇబ్బందా, అనారోగ్యమా, ఇంకా ట్రాన్స్ఫరా, లేకపోతే పాస్పోర్ట్, వీసానా, whatever it is you have to, whatever you have to need it compulsory. ఎప్పుడు ఆయన పని మీద ఉంటామో, ఆయన సువార్త పని కోసం ఆశపడుతూ ఉంటామో, ఆయన రాజ్యాన్ని భూమి మీద కట్టడానికి సిద్ధపడుతూ ఉంటామో, ఆయన నీతిని మన ద్వారా వెల్లడిపరచడానికి ఏ రకంగా సిద్ధపడుతూ ఉంటామో, అప్పుడు నీకేం కావాలో సమస్తం ఇస్తానని చెప్తూ ఉంటాడు దేవుడు. అప్పుడు అంటాడు కదా మనం 32లో, పరలోకపు తండ్రికి నీకేమేం కావాలో తెలీదా? మన పిచ్చి కాకపోతే అని చూడండి, మన మనసులో ఒక మాట తయారయ్యి అది పెదవుల్లోంచి బయటికి రాకముందే అది యెహోవా దేవుడికి తెలుసు అంట. నేను ప్రార్థన చేస్తే ఎందుకు వింటావా వినవా, ఎందుకు వింటావా వినవా, చేసే పద్ధతిలో చెయ్యట్లేదు మనం ప్రార్థనలు, అడిగే పద్ధతిలో అడగట్లేదు విజ్ఞాపనలు. అడిగేటప్పుడు ప్రభా ఇది నీ చిత్తమైతేనే చెయ్యి నాకు అడుగుతున్నామా? ఇగో ఉద్యోగానికి వెళ్తున్నా, ఈ జాబ్ కంపల్సరీ చేయాలి నాకు. ఇంకో పెళ్లి చూపులకు వెళ్తున్నా, పెళ్ళి అయిపోవాలి నాకు వెంటనే. ఇగో ఇంటర్వ్యూకి వెళ్తున్నా, కంపల్సరీ జాబ్ వచ్చేయాలి నాకు, అంతే. దేవా మరి ఈ ఊరికి వెళ్ళడం నీ చిత్తమా కాదా? ఈ జాబ్ నేను చేయడం ఇష్టమా కాదా? ఆ స్థలంలో నన్ను నువ్వు వాడుకుంటానంటే ఆ ఉద్యోగం ఇప్పించయ్యా, ఆ స్థలంలో నన్ను వాడుకోను అంటే ఆ ఉద్యోగం నాకు వద్దు ప్రభువా అని అడిగి ముందుకెళ్తున్నామా? అసలు వెళ్ళనే వెళ్ళటే మనం ఎప్పుడు కూడా. అయితే ఇంకా మనం చూసుకుంటాం కదా, పరలోకపు తండ్రికి అన్నీ తెలుసు, ఏం కావాలో మనకి ఆయన ఇస్తారు తప్పకుండా మనకి. మన ప్రతి విషయంలో దేవుడి దగ్గర కోపం కానీ, ద్వేషం కానీ, జలస్ అంటే ఇగో, ఓర్వలేనితనము, ఎలా అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ మన దగ్గర లాంటివి ఏమి కూడా దేవుడికి కనిపించడానికి ఎంత మాత్రం కూడా వీల్లేదనమాట. మన ప్రవర్తనలో మనము సామెతల గ్రంథం 3:5-6 చూస్తే మన ప్రవర్తన అంతటి విషయంలో అధికారంలో ఆయన అధికారానికి మాత్రం ఒప్పుకుంటేనే మార్గాలు సరళమవుతాయి. ఎప్పుడు మన ప్రవర్తన అంతటిలో మనం ఎప్పుడైతే ఆయన అధికారానికి, దేవుడు అధికారానికి మాత్రమే ఒప్పుకుంటామో తప్పకుండా దేవుడు కార్యం చేసేవాడిగా మనం చూస్తూ ఉంటాం అనమాట. అయితే దేవుని పాదాల వద్దకు వచ్చినప్పుడు యాకోబుని చూస్తాం కదా మనము, దేవుడి పైనే గెలిచిన విజయవీరుడిగా యాకోబుని దేవుడు చేయలేదా? దేవుడిని గెలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా భూమి మీద? యాకోబు తప్పించి అంతటి అధికారం దేవుడిస్తున్నాడు. ఎప్పుడు తన పాదాల దగ్గర కూర్చున్నాడు రాత్రంతా, అయ్యా నువ్వు తప్ప వేరే దిక్కు లేదయ్యా, నువ్వు తప్ప వేరే దిక్కు లేదయ్యా, ఇజ్రాయేల్ దేవుడు నువ్వయ్యా, అబ్రహాం ఇస్సాకుల దేవుడు నువ్వయ్యా, నా పితరుల దేవుడు నువ్వయ్యా, నన్ను ఇక్కడ నువ్వు ఆశీర్వదించయ్యా అని పట్టుకున్నాడు దేవుడి పాదాలు. కాబట్టి తను పెనూయేలుగా మారడు, ఇజ్రాయేలుగా మారడు. నేటికి ఆశీర్వాదం పొందుకుంటున్న సంతానంగా వారిని మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం మనం అందరం కూడా. అయితే మనము స్తుతి పాటలు ఉంటాయి, మనకి ఆరాధన పాటలు, కృతజ్ఞత పాటలు, విజ్ఞాపన, ఇలా అన్నీ మనము చేసే విధంగా కరెక్ట్గా ఉండాలన్నమాట. మనకి యూదా సౌలు ఇద్దరు తెలుసు మనకి. వీళ్ళకి రక్షణ తెలీదా?
మారు మనసు తెలీదా? దేవుడు తెలియదు, తెలుసు వాళ్ళకి. కానీ ఏం కోల్పోయారు? పరలోకాన్ని వాళ్ళు కోల్పోయారు. కానీ పౌలు గారు మాత్రం సేవకు సిద్ధపడ్డాక తను వెంటనే వెళ్ళిపోకుండా తను 3 సంవత్సరాల చక్క తను గమలీయేలు దగ్గర చక్క తను ట్రైన్ అప్ చేసుకున్న తర్వాత అప్పుడు సేవకి వెళ్తుంటే గమనిస్తుంటాడు, నువ్వు చేసే ప్రార్థన ఏదైతే ఉందో, నువ్వు చేసే ఉపవాసం ఏదైతే ఉందో, నువ్వు చేసే శారీరక క్రియలు ఏవైతే ఉన్నాయో అవి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని అంటే తప్పకుండా నీ చేసే ప్రార్థనలో పద్ధతి మారాలి, నీ ప్రార్థన విధానం మారాలి, నీ ప్రార్థన కంప్లీట్గా మారిపోవాలి. ఎలా అంటే ఆయనని ఆనందంతో సేవించాలి, ఆనందంతో పాటలు పాడుతూ, ఆనందంతో స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెప్తూ ప్రార్థన చేస్తుండాలి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మొదటి వచనం చూస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలు, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. ఏంటంటే అది వార్నింగ్. నువ్వు బాగుండాలి అంటే, నువ్వు నెమ్మదిగా ఉండాలంటే ప్రే, ప్రార్థన చేయి తప్పకుండా. మనకి ఇప్పుడు రాజులు లేరు, కానీ అధికారులు ఉన్నారు. మన శత్రువులైన వాళ్ళ పాపాలు కూడా మనమే ఒప్పుకోవాలి, వాళ్ళని మనమే క్షమించాలి. మనల్ని తిడుతున్నారా? ఆశీర్వాదమే. ఎందుకు బతుకుతున్నావు, చచ్చిపో అన్నాడా? డబల్ బ్లెస్సింగ్ నీకు. వాళ్ళకే దేవుడు చూపిస్తాను, నీ వెనక దేవుడు ఉన్నాడని, దేవుడు హస్తం నీకు తోడుగా ఉందని, వాళ్ళే వచ్చి నీ దగ్గరికి వచ్చేలా దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. బట్ ఎప్పుడంటే అందరినీ క్షమించే హృదయం మనకు కావాలి, అందరినీ ప్రేమించే హృదయం మనకు కావాలి, అందరినీ ఆదరించే హృదయం మనకు కావాలి, అందరికీ సహాయపడే హృదయం మనకు కావాలి. ఆ హృదయం దేవుడే మనకి దయచేస్తారు. మనకి రానే రాదు. మన పాపపు హృదయాలు మనకి ఆ హృదయం రాదు. ఎప్పుడు వస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వచ్చినప్పుడే ఆ కార్యం మనలో జరుగుద్ది. కాబట్టి దేవుణ్ణి మనసారా ఆనందంతో, ఉత్సాహ గానములతో ఆరాధించే వారంగా ఉండాలి. దావీదుని చూస్తాం మనము, 7 మార్లు ఆరాధించేవాడు, ముమ్మారు ప్రార్థన చేసేవాడు. రాజండి, పని పాటలేనోడా ఏమన్నా, గాలి తిరిగి వచ్చేవాడా ఏమన్నా, యుద్ధాలు దావీదు కాలంలో అతని చేతులు రక్తమయమైపోయాయి. కాబట్టి దేవుడు అంటాడు, నీ చేతులు రక్తమయమైపోయాయి కాబట్టి నువ్వు నా మందిరాన్ని కట్టడానికి వీల్లేదంటూ ఉంటాడు. కానీ 7 మార్లు ఎప్పుడు ఆరాధించాడు? 3 సార్లు ఎప్పుడు ప్రార్థన చేస్తే తన టైం టేబుల్ ఏమై ఉండొచ్చు వాస్తవానికి ఆరాధన. అందుకే నా హృదయానుసారం అంటూ ఉన్నారు దేవుడు ఇక్కడ తన్ని. కాబట్టి ఇక్కడ మనము స్తుతి, కృతజ్ఞత, thanks giving, విజ్ఞాపన ప్రార్థన, రిక్వెస్టింగ్, దేవుని బతిమలాడుకోవడం, మరలా కృతజ్ఞతాస్తుతి. దేనికి అంటే అడిగింది పొందుకున్నానని చెప్పి నమ్మకంతో ఎప్పుడైతే మనం ఈ ప్రార్థన పద్ధతిలో ప్రార్థన ఎప్పుడు చేయగలుగుతామో తప్పకుండా విజయాలు చూస్తాము. మన ప్రార్థనకి సమాధానము లేని ప్రార్థన ఉండదు. ఇది మొదలుకొని దేవుడి నామంలో మహిమ కలుగునుగాక. దేవుడికి సమస్త మహిమ ప్రభావాలు యేసు నామానికే కలుగునుగాక. కాబట్టి అటువంటి స్తుతించే స్థితి, ప్రార్థించే స్థితి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే స్థితి, అలాంటి ప్రార్థనా పద్ధతి ఈ రోజు నుంచి దేవుడు మనకును మీకును నాకును దేవుడు దయచేసి ఇంకను ఆయన మహిమార్థమే మనల్ని మన కుటుంబాలను వాడుకుంటూ దీవించలాగున కలిసి ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడానికి స్తోత్రములు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రములు, అద్భుతకరుడానికి స్తోత్రములు. అయ్యా, ఇంతవరకు ప్రాణంతో ఉన్నామంటే నీ కృపనైనా, క్షేమంగా ఉన్నామంటే నీ కృప ప్రభా, మరొక దినములోకి వెళ్తున్నామంటే నీ కృప ప్రభా, ఆరోగ్యంతో అడుగు పెడుతున్నామంటే నీ కృప ప్రభువా, నీ మహిమ కోసం మమ్మల్ని వాడుకో రాజా, నీకు స్తోత్రములు ప్రభా. అవునయ్యా, దావీదు వలె ప్రభా, పౌలు అపోస్తలుల వలె ప్రభా, పేతురు వలె ప్రభా, శిష్యుల వలె నాయనా ప్రభా, అయ్యా అయ్యా మేము నిత్యము నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు, విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకు, రోధించుటకు నాయన, విజ్ఞాపన చేయుటకు నా ప్రభా ప్రార్థన భారపాత్మను మాకు దయచేయండి. ఆ విజ్ఞాపనాత్మను మాకు దయచేయండి అయినా. దేవా దేవా, ఇగో ఈ ఉదయకాలం అంతా కూడా మాకు తోడుగా ఉండి ప్రభా నైనా, మా కుటుంబాల్లో ఉన్న అవిధేయతను తొలగించండి అయ్యా. మా కుటుంబంలో ఉన్న పాపాలు శాపాలు కొట్టివేయండి ప్రభా. మా కుటుంబంలో ప్రార్థనలేమిని తొలగించండి. మా ప్రార్థనలు స్తుతించకుండా ఆపే దురాత్మల్ని కాల్చివేయండి ప్రభా. ఇది మొదలు మా ప్రవర్తన అంతట్లో మీరు అధికారం పొందుకుని మా గృహాలకు రక్షకుడిగా, కాపరిగా, యజమానిగా, మా ఆశ్రయపురంగా మీరే ఉంటూనైనా మా ద్వారా, మా పిల్లల ద్వారా, మా కుటుంబాల ద్వారా మీరే సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటూనైనా ఇది నన్ను కొంచెం కృపను, శక్తిని, మహిమను ఇచ్చి మా ద్వారా మీరు మహిమ పొందుకోమని తండ్రి, మా ప్రభును మా రక్షకుడిని అతి పరిశుద్ధుడైన యేసు నామంలో అతి వినయంతో బ్రతిమలాడి సమస్తం పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు మహాకృప, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి, ఆయన నడిపింపు సకల పరిశుద్ధులకును మీకును మాకును సదా తోడని నడిపించునుగాక. ఆమేన్.